ప్రేమ నమ్మకము గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగా కొంత ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుంటూ, శ్రమలు మానవ విశ్వాస జీవితానికి అవి ఎంత ఉపయోగకరమో, ఎన్ మన కర్తవ్యమో, దాన్ని భరించటంలో దేవుని దీవెన ఉందని మనం గ్రహించే రీతిగా కొన్ని తలంపుల్ని చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. నిజమే, మన జీవితాల్లో కొన్ని ప్రార్థన చాలా అవసరం. మరి ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా మన శ్రమల గురించి కూడా మనం అనుభవించడానికి ధైర్యం వస్తుంది. మరి దేని గురించి ప్రార్థన చేస్తున్నామో విసుగక పట్టుదల కలిగి ప్రార్థన కొనసాగిస్తూనే ఉండాలి. పరిస్థితులు బట్టి లేక ఇది జరిగిందో లేదో ప్రార్థన మానకుండా ఉండాలి. విశ్వాసంతో ప్రార్థించి నిరీక్షణతో ఉన్నప్పుడు సిగ్గుపరచదు. దేవుని నిరీక్షిస్తున్నప్పుడు ఎంత కాలమైనా ఆ ద్వారము తెరవబడలేదని దుఃఖాన్ని నిష్ఠూరాన్ని కనపరచకుండా ఆయన పక్షాన చేయబోతున్న ఆలస్యమైన మేలు చేస్తాడనే ధైర్యంతో మరి ఆయన ఆశీర్వాదం కొరకు ఓర్పుతో కనిపెట్టి నిరీక్షణ గలవారే సంతోషించు, శ్రమ యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండటం మనకు చాలా అవసరం. పరిశుద్ధాత్మను పని చేయకపోతే పనిచేసే ప్రయత్నాలన్నీ వ్యర్థమే అవుతాయి. ప్రార్థన అంటే తండ్రి సహాయం కోసం పిల్లల వలె చేతులు చాచడమే. ఆధ్యాత్మిక శక్తి లేకుండా ఆధ్యాత్మిక పని చేయడానికి ప్రయత్నించినప్పుడు మనం విఫలమైపోతాం. మరి లోకాన్ని చూస్తే ఈ లోకంలో మార్గాలకు అనుకూలంగానే ఉంటాం, కానీ వాక్యాన్ని చూస్తే దేవుని చిత్తానికి అనుకూలంగా ఉంటాం. కాబట్టి వాక్యాన్ని చూడాలి. మన గతాన్ని చూస్తూ నిరుత్సాహపడుతున్నారంటే సాతాను మాట వింటున్నామని అర్థం. సంఘాలు నింపడానికి ప్రసంగించటం వేరు, సంఘస్థుల హృదయాల్లో క్రీస్తు నింపటానికి ప్రసంగించటం వేరు. రెండు మాత్రం ఒకటి కాదు. మరి ఎర్ర సముద్రం మోషేను ఆపలేకపోయింది, యెరికో కూడా యెహోషువను ఆపలేకపోయింది, గొల్యాతు దావీదును ఆపలేకపోయాడు, మరణం యేసుక్రీస్తు జయించలేకపోయింది. దేవుని ప్రణాళిక మన నెరవేరే వరకు ఈ లోకంలో ఏది ఆపలేదు. ఆయన చిత్తం మన పట్ల తప్పకుండా నెరవేర్చుకుంటాడు. ఎందుకంటే సృష్టించింది ఆయనే కదా. పుకార్లు శత్రువులను బట్టి పుట్టి అజ్ఞానుల ద్వారా పాకి మూర్ఖుల ద్వారా అంగీకరింపబడతాయి. ఈ మూడింటిలో మనం ఉండకూడదు. మరి నూతనంగా ప్రభువు సమర్పించుకుని విధేయులు అవటమే ఉద్యమం అట. మరి చేయాల్సిన పని భయం కలిగిస్తే పని వదిలేయాలి. మరి ఒక్కసారి పని మొదలెట్టాక భయాన్ని కూడా వదిలిపెట్టేయాలి. మరి దేవ సన్నిధిలో కూర్చుంటమే దేవునికి పని పెట్టుట అని మనం గ్రహించాలని దేవదేశాయి గారు చెప్పారు. బాగా గుర్తుపెట్టుకోవాలి. మన స్థాయిని బట్టి మన మాట ఉండకూడదు, కానీ మన మాటలకే ఒక స్థాయి కలిగించుకునేటట్టుగా బ్రతకాలి. స్థిరమైన గమ్యము, ఖచ్చితమైన మార్గము, రాజీ లేని ప్రయత్నము మనదవ్వాలి. అప్పుడే మనకు విజయం వరిస్తుంది. గొప్పగా జీవించడం కంటే ఆడంబరంగా జీవించడం కాదు, ఆనందంగా జీవించడం. మనసు కూడా చాలా విచిత్రమైంది. సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతుందేమో కానీ బాధను కలిగించిన వారిని ఎప్పుడూ మర్చిపోదు. దృఢ సంకల్పము, తరగని ఆత్మవిశ్వాసము, బలమైన కోరిక ఉన్న చోట దేవుడు మనకు తప్పకుండా విజయాన్ని ఇస్తాడు. సమస్య ఎదురైనప్పుడు నువ్వు ఏ విధంగా స్పందిస్తావు అనే దాని మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ దినాన్న మరి ఎన్నో బైబిల్ వాక్యాలు ఆశ్చర్యకరంగా మనకు ముందు శ్రమల గురించి దేవుడు మనం పౌలు ద్వారా మనకు ఎన్నో అద్భుతమైన హెచ్చరికలు చేయడం జరుగుతుంది. రోమా ఎనిమిది పద్దెనిమిది నుంచి ముప్పై వరకు చదువుకుంటే ఇప్పటి కాలపు శ్రమలు ఎంతగినవి కావు అని చెప్తాడు. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుని ప్రేమించే వారికి మేలు జరుగుటకే అన్ని సమస్తం జరుగుతాయి అంటాడు. తగిన కాలంలో అంతా మన మేలుకే అని అనుకున్నప్పుడు ఆయన తప్పకుండా మేలు చేస్తాడు. ఒకటి కొరింథీ పది పదమూడులో ఈ కొత్త శోధన కాదు కానీ సహించిన దానికంటే మన ఎక్కువగా శోధించేటువంటి పరిస్థితి మనకు కలిగించడు కాబట్టి శోధనలు సహించే శక్తిని ఇస్తాడు. యాకోబు కూడా అనేక శ్రమల గుండా వెళ్తేనే సంతోషించాలని కూడా చెప్పాడు. శ్రమలు దేవుడు అనుమతించు, ఎందుకంటే అది విలువైనవి కాబట్టి ఆత్మ ఎదుగుదల కొరకే ఉపయోగపడతాయి, దేవునిపై ఆధారపడే పరిస్థితిని ఇస్తాయి, జీవితాన్ని కట్టుకుని మన శ్రమలు మంచివి కనుక ప్రెషియస్ అంటారు. అది ప్రెషియస్ అనే మాట గొప్ప మాట. అది విలువైనవి. అవి బంగారం మరి కానీ ఇల్లు కానీ వస్తువులు కానీ బట్టలు కానీ ఇవన్నీ కూడా విలువైనవి కావు. కానీ శ్రమలు అమూల్యమైనవి చెప్పడం, విశ్వాసం అమూల్యమైనవి చెప్పడం పౌలుకే సాటి. రెండో పేతురు రెండు ఒకటిలో విశ్వాసం నాకు అమూల్యమైనది అన్నాడు, వాగ్దానాలు ప్రశస్తమైనవి అన్నాడు. తర్వాత ఒకటో పేతురు ఒకటి ఏడులో నీ విశ్వాసం పరీక్షకు శ్రమలు నిలిచేదై బంగారం కంటే విలువది అన్నాడు. కాబట్టి ఆ సమాధానము సమృద్ధి కొరితే ఆ శ్రమలు ఎందుకు అనుమతిస్తున్నాడో మనం గ్రహించగలిగితే దేవుడు మనల్ని తప్పకుండా మరి మంచి అనుభవంలోకి దింపుతాడు. మన హృదయాల్లో ఏముందో తెలుసుకోవడానికి కూడా మూడు రకాల అనుభవాలు మనకు తెలుస్తాయటండి. మరి శ్రమలు ద్వితీయోపదేశకం రెండు ఎనిమిదిలో మన హృదయం ఎట్లా ఉందో తెలుసుకోవడానికి కూడా శ్రమలు గురిపెట్టి మనకు పెడుతున్నాడు గ్రహించాలి. అబ్రహామును పరీక్షించాడు కదా, తను ఎంత ప్రేమిస్తున్నాడో. శ్రమలు మనల్ని నలగొడతాయి, బ్రేక్ రెండవదిగా నలగొడతాయి, బ్రేక్ చేస్తాయి, విరిగిన హృదయాన్ని ఇస్తాయి. శోధనను మరి మనం సహించడానికంటే ఎక్కువ అనుకున్నాం కదా. శ్రమ లేకపోతే దేవుని పట్ల మన అవసరత లేని వారంగా, నిర్లక్ష్యంగా బ్రతికే వారంగా ఉంటాం. శ్రమలు మనం కృంగతీసే లొంగి వంగి ఆయన చిత్తంలో మనకు ఆయన స్వరూపంలో తీసుకుని వస్తాయి. ఆ హృదయం మంచి హృదయం, విరిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలు కదా. ఆ మూడోదిగా మరి శ్రమలకు ముందు త్రోవ తప్పాను, నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడులో శ్రమ తర్వాత నీ వాక్యం నేర్చుకుంటుంది అంటున్నాడు. మరి అల్పకాల అల్పకాల శ్రమలను భవింప అనుదినము కృపనిచ్చితివి, నాథుని అడుగు జాడులలో నడుచుటకు నన్ను పిలచితివి. అల్పకాల శ్రమలండి, ఇవన్నీ భరిస్తే మనకు రాబో మరి బహుమానం ఎంతో గొప్పది. యోహాను పదహారు ముప్పై మూడులో లోకంలో మీ శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకో అని కూడా ప్రభు మనకి చెప్పడం జరుగుతుంది. శ్రమలు మేలుకొనని భక్తులు చెప్తూ ఉన్నారు. ఎందుకు వస్తాయి? మనం తప్పు చేస్తే వస్తాయి అని ప్రశ్న వస్తుంది. పేతురు పత్రిక అంతా కూడా ఎంత చక్కటి విలువైన మాటలు రాశారంటే, మొదటి అధ్యాయంలోనేమో రక్షణ గురించి రాశాడు, తర్వాత అధ్యాయంలోనేమో తర్వాత విశ్వాసం గురించి రాస్తూ శ్రమల్లో సాక్షిగా ఉండాలని కూడా చేశాడు. విశ్వాసగా జీవిత ఎలా ఉండాలో చెప్పాడు. క్రైస్తత్వానికి కేంద్రము సిలువ. దేవుని మహిమకు శ్రమలే కారణము. ప్రతి దినము సిలువ ఎత్తుకోవాలి. శ్రమ అనుభవించి ఒక్కొక్కరు నేర్చుకోవాలి. అనుభవం ద్వారా వెళ్ళాలి. మనం శారీరకంగా మానసికంగా శ్రమలు కూడా వెళుతూ తప్పదు. అయితే మరి దానికి రక్తం రావచ్చు, కన్నీరు రావచ్చు. Pain, suffering are strongest weapons. అవి మనకి చక్కని ఆయుధాలుగా దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి అది ఒక వనరులు. మా ప్రియులారా అనే మాట చెప్తాడు. ఎందుకంటే ఎంతో మంచి విషయం చెప్పేటప్పుడు ప్రియులారా అనే మాట వస్తుంది. అందుకనే నిజంగా పౌలు ఎంత మంచి మాటలు రాశాడో చూడండి. అగ్ని వంటి మహాశ్రమలు అది రాశాడు. ప్రతి విశ్వాసి శ్రమలో పరికాష్ట అగ్ని వంటి శ్రమలే. అది ఎంత అనుకోకూడదట. ఆత్మీయంగా ఎదిగే సమయంలో శ్రమ తప్పదు. నానా విధమైన శ్రమలు అవసరం కాబట్టి దుఃఖం కలుగుతుంది, కానీ చివరికి దానివల్ల మెప్పు కలుగుతుంది. శ్రమల వల్ల పరీక్షించే దేనికి? మన విశ్వాసం పరీక్షకు నిలబెట్టుకోవడానికి. శరీరాన్ని, బంధువులను, వీళ్ళందరినీ ఎంతవరకు మనం ప్రేమిస్తున్నామో, దేవుని ఎంత ప్రేమిస్తున్నామో బేరీజు వేసుకోగలటానికి అవకాశం మన విశ్వాసమే. ఒకటో పేతురు ఐదు తొమ్మిదిలో మరి మరి లోకమందు శ్రమలు నెరవేరుతున్నాయి, అది ఎరిగి ఎంత చక్కగా చెప్పాడు చూడండి. విశ్వాసమందు స్థిరులై సాతాన్ని ఎదిరించాలి. అది చాలా ముఖ్యమైన మన సలహా. అది మనం సైతాన్ని ఎదిరించాలి, విశ్వాసంలో ఎదగాలి. మానవ జీవితం అనేక శ్రమలు ఎదురవుతాయి. దేవుని తెలుసుకుని ముందుకు సాగిపోతే శ్రమలు, మన ఆలోచన విధానం కూడా మనం మారిపోతుంది. ఆది క్రైస్తవులు క్రీస్తు ప్రకటిస్తూ వారి మరి సౌఖ్యంగా ఏం బ్రతకలేదు. వాళ్ళు ఎంత విలువైన పేరు తెచ్చుకున్నారు, తరతరాలుగా వాళ్ళ పేరు నిలిచిపోయింది. దేవునిలో ఉన్నతులు, పరిశుద్ధాత్మ నడిపించబడిన వారు, నిత్యత్వానికి ఏర్పరచబడిన వారు వారే అనేక శ్రమలు అనుభవించారు. క్రీస్తు ప్రకటించడం ద్వారా శ్రమలు ఎదుర్కొన్నారు. వారు కేవలం మా తప్పు చేసి కాదు, క్రీస్తు ప్రకటించటం ప్రేమతో ప్రభుని సేవించడం వరకే వాళ్ళ శ్రమలు ఎదుర్కొన్నారు. వారి జీవితకాలం అంతా దేవుని చిత్తంలో శ్రమలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఫిలిప్పు ఒకటి పన్నెండులో దేవుని సేవను జరిగిస్తూ పౌలు శ్రమ అనుభవించాడు. నాకు సంభవించినది ఎందుకంట సువార్త ప్రబలమగుటకే. అది ఎంత మంచి ఆశయం అండి, సువార్త ప్రబలం అవడానికి. మనం మిగిలిన వారు పౌలును చూస్తూ ఉంటే మీకు ఎన్ని బాధలు ఉన్నాయా పౌలు అనుకుంటున్నాం. జైలు పాలయ్యాడు, పౌలు శ్రమలు స్వీకరించింది. ఫిలిప్పీ పత్రిక మరి రాయడిన జైల్లో నుంచి ఆనందించుడి మరలా అని చెప్పాడు. ఇబ్బందుల్లో మరి సవాళ్ళుగా తీసుకోవాలన్నాడు. నిలబడి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు అప్పుడే. సో మరి పోరాటాలను స్వీకరించగలిగితే శ్రమలు ఉత్ప్రేరకంగా పనిచేస్తాయి. అంటే ఆ చర్యకు ప్రోత్సహించేగా ఉంటాయి అన్నమాట. ఆ ప్రోత్సహించి నడిపిస్తాయి. రోషంగా వెంబడిస్తూ దేవుని ఆత్మతో నడిపించబడితే సువార్త ప్రబలం అవుతుంది. అప్పుడు దేవుని ఆశ నెరవేరుతుంది. మన పట్ల ఆయన చిత్తం నెరవేరి మన ఉన్నతమైన శిఖరాలకు ఆయన అందమైన బహుమతికి మనం అక్కడ మెప్పు కలుగుతుందని మనం పౌలు చెప్తున్నాడు. అది శ్రమలు ఆహ్వానించాలి. బంధకాలు క్రీస్తు కొరకు ఉన్నాయి నాకు, ఆ శ్రమ స్వీకరించుట స్థిర విశ్వాసంతో జీవించడానికి విశ్వాస ధైర్యం తెచ్చుకున్నాడని చెప్పాడు. ఈ తరంలో కూడా మన విశ్వాసం వీరులుగా మరి సందేశాన్ని స్వీకరించే అవసరం ఉంది. క్రీస్తు నిమిత్తం శ్రమపడట ప్రాముఖ్యం. క్రీస్తు నిమిత్తం శ్రమ పడాలి, మనం తప్పులు చేసి కాదు. మనం క్రీస్తు కొరకు పనిచేస్తే వేగవంతంగా పనిచేయాలని తపనతో ఉండాలి అని మనం ఎప్పుడు శ్రమలు పలకరిస్తూనే ఉంటాయి. ఆటంకాలు అవన్నింటి కూడా అధిగమిస్తూ ముందుకు సాగాలి. అయితే రెండో తొమ్మిది రెండు తొమ్మిదిలో నేను నేరస్తుడినై ఉన్నట్లు శ్రమపడ్డానని కూడా చెప్పుకున్నాడు పాపం పౌలు. మరి జైల్లో సంఖ్యలతో బంధింపబడ్డాడు. కేవలం నీతి నిమిత్తమై దైవ జ్ఞానం ప్రకటిస్తున్నందుకే ఈ శ్రమను కూడా చెప్పాడు. ఈ బంధాలన్నీ లక్ష్యాన్ని నెరవేర్చడానికే ధైర్యంగా చెప్తూ వాక్యం ఏమాత్రం బంధించబడలేదని కూడా చెప్పాడు. వాక్యము సువార్త జీవితంలో, క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైందండి. సర్వేగంతో వాక్యం ప్రబలిపోతుందని చెప్పాడు. బంధకాల్లో మరింత పౌరుషంతో సేవ చేయాలని కూడా ధైర్యం చెప్పాడు. మరి మరి అప్పులు చేస్తే, మరి ఎవరికైనా హత్య చేస్తే, ఎవరైనా బాధిస్తే శ్రమలు వస్తే వస్తాయి. అది అది మన స్వయం కృతం కాబట్టి ఆ శ్రమలు వేరు, క్రీస్తు కొరకు పడే శ్రమలు వేరు అని గుర్తుపెట్టుకోవాలి. దేవుని వద్ద శ్రమ క్రీస్తు కొరకు, ఆయన పని కొరకు శ్రమ. కొన్నిసార్లు వాక్యం చదువుకో లేకుండా ఎంతమంది హిందువులు ప్రభు, ముస్లిమ్స్ ప్రభు నమ్ముకున్నప్పుడు వాళ్ళని చదువుకునివ్వక వెయ్యి డబ్బాలో బైబిల్ పెట్టుకుని బాత్రూములు చదువుకుని ప్రార్థ మోకరించినట్టు అనుభవాలు ఎన్నో ఉన్నాయి. మనకు స్వేచ్ఛ ఉన్నప్పుడు ప్రభుని ప్రేమించడం చేత కట్టలేదు. ఇప్పుడే మనం ప్రేరేపించబడి ప్రభు కొరకు మనం శ్రమ పడటానికి వాక్యము, ప్రార్థన, సహవాసాలు ఎడతెగక ఉండి ఆయన రాజ్యం కోసం మనం క్రైస్తవులంగా పుట్టినందుకు ధన్యులం అని చెప్పిన రీతిగా ఆ మాటకు తగ్గట్టుగా ఆయన స్వరూపంలో మన జీవితాలను మలుచుకొని శ్రమలను ఎదుర్కొంటూ ధైర్యంగా ప్రభు కొరకు నిలబడదాం. మరి కట్టడాలను నేర్చుకుంటే నాకు మేలేదని కూడా దావీదు చెప్తూ ఉన్నాడు. మరి దేవుని చిత్తం నెరవేర్చడానికి నువ్వు పొందే బాధ శ్రమ, దేవుని చిత్తం నెరవేర్చేటప్పుడు మనం పొందే బాధనే శ్రమ అంటారట. క్రీస్తు కొరకు జీవిస్తున్నంతసేపు శ్రమలు తప్పవు. విశ్వాసంతో బలపడి స్థిరపడి సువార్త ప్రకటించక ధైర్యం తెచ్చుకుందాం. క్రైస్తవులు కృంగిపోకూడదు. చివరికి నరకం చేరిపోతావు కృంగిపోతే. ఈ శ్రమలు దేవుని ఎడల ఎడబాపు, మరణమైన, హింసైన, బాధైన క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపు నేరదని కూడా రోమా ఎనిమిది ముప్పై ఎనిమిదిలో చెప్పారు. మన బహుమానం అందిస్తేది మనవుడు శ్రమలు పొందక, మానవుడు శ్రమలు పొందక దైవ మానవుడు ఎటు కాగలడు అని దేవదేశ చక్కటి పాట రాశారు. మనం మరి శ్రమలే హారము క్రైస్తవ విశ్వాసికి. శ్రమ లేకపోతే దేవునిలో లేము అని కూడా శ్రమలు కావాలని సాధు సుందర్ సింగ్ గారు కోరుకునేవారు. కాబట్టి మన దేవుని చిత్తంలో శ్రమల్ని ఏ విధంగా చేసుకోవాలో ఇంకా కొన్ని విషయాలు కూడా మరి బోధించడానికి ఇష్టపడుతున్నాను. ప్రభు ఇటువంటి తలంపులతో ప్రభు మనల్ని ఆదరించాలని కూడా కోరుకుంటున్నాను. మరి క్రైస్తవుడైనందుకు శ్రమలు తప్పదు. మన విశ్వాసం బట్టి కొన్నిసార్లు ద్వేషించబడతాం. వారు మనలో క్రీస్తు ద్వేషిస్తారు, మనలో ఉండే క్రీస్తుని ద్వేషిస్తారు. అందుకే మనల్ని ద్వేషిస్తారని గ్రహించాలి. అందుకే మనల్ని ద్వేషిస్తారని సహించాలి. మరి దావీదు సౌలుని ఇబ్బంది పెట్టాడు. దావీదు సహించాడు. సౌలు ఇబ్బంది పెట్టాడు. ఆత్మ సంబంధమైన మనిషిగా దావీదు, శరీర సంబంధిగా సౌలు సన్నిహితులు కాలేరు కదా. మరి మత్తయి ఐదు పన్నెండులో సంతోషించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. క్రీస్తు మనలో ఉంటే సహించగలము. సూర్యుని కింద గతంలో జరిగింది మరలా మరలా జరుగుతుందని ప్రసంగి చెప్పాడు. శ్రమ ఓర్పు, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ కలిగి కలిగి శ్రమలో ఎంత అతిశయపడదాం అంటాడు. శ్రమలకు ఎలా స్పందిస్తున్నావో దేవుడు గమనిస్తూ ఉన్నాడు. శ్రమలో సహిస్తున్నావా? శ్రమలో నిలువగలవా? శ్రమలో ఓర్చుకోగలవా ప్రియ సోదరుడా అని ఎన్నో పాటలు మనం పాడుతూనే ఉన్నాం. అయితే మనం ఎలా సహిస్తున్నామో గమనించుకుందాం. భార్య యోబు భార్య మరి వెన్నడు దేవుని దూషించలేదు, కానీ దూషించమని హెచ్చరించింది, కానీ నమ్మలేదు, తను ఫాలో అవ్వలేదు కదా. బంధకాలు విడుదల పొందుట మన స్పందన ఎలా ఉందో కూడా దేవుడు మనం గమనించుకుంటూనే ఉంటాడు. మన స్పందన మరి లార్డ్ I trust you, నాకు శ్రమలో కూడా నేను నిలబడతానని చెప్పుకోగలగాలి, థ్యాంక్ఫుల్ గా ఉండాలి. మరి నూట పంతొమ్మిది కీర్తన అరవై ఏడులో శ్రమ కలుగ ముందు త్రోవ విడిచాను, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొంచున్నానని దావీదు చక్కగా చెప్పాడు. శ్రమలో అతిశయించి సహించాలి, లోకస్తులు చేసినట్టు దూషిస్తే కాదు. Our response depends on the destination. ఐగుప్తు లోకం గుర్తు, శరీర క్రియలు దూరం చేశాడు. శ్రమ తిరిగి వాక్యం మరి శ్రమల్లో మన వాక్యం ద్వారా తిరిగి ఆకువాడక ఫలమిచ్చి చెట్టు వలె నిలబడటానికి మేము సిద్ధపడాలి. The purpose of trials గమనిద్దాం. ఒక వజ్రమట నీటిలో వేస్తే అది ఇంకా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుందట. అది ఫేక్ వజ్రం అయితే అది అలాగే ఉండిపోద్ది అన్నమాట, కాంతి కనబడదు. అలాగే మన విశ్వాసులు నిజంగానే నీళ్ళలో శ్రమలో పడినప్పుడు వారి యొక్క వజ్రం మెరుస్తుంది, కాంతివంతంగా ఉంటాం, స్పార్క్లింగ్ వెలుగుతూ మనం జీవిస్తాం. అదే మాదిరిగా ఈ లోకంలో ఒరిజినల్ క్రిస్టియన్స్ ఎవరు, డూప్లికేట్ క్రిస్టియన్స్ ఎవరు మనం తెలిసిపోతాం. శ్రమలో వెలుగు మరి వెళ్ళేటప్పుడు ఎలా స్పందిస్తున్నాం, నిజ విశ్వాసము నిజము మరి ఎలా ఉంటుంది అనేది గమనించుకుందాం. లూకా ఎనిమిది పదమూడులో రాత్రి నేలపై పడిన విత్తనాలు చక్కగా వాక్యం వింటున్నట్టే ఉంటారు, కానీ వేళ్ళు లేవు. శ్రమలు వచ్చినప్పుడు నాశనం అయిపోతారు. మంచి నేలపై పడిన విత్తనాలు నా వాక్యం గ్రహించి ఫలించేవారు. శ్రమలను ఎవ్వరూ తప్పించుకోలేరు, శ్రమల నుండి విడిపించుకోలేము. కాబట్టి మరి ఒక స్త్రీ నాకెన్నో శ్రమలు ఉన్నాయని గుండె బాదుకొని సేవకుని దగ్గర ఏడుస్తే, అమ్మ నేను ఒక రెమెడీ చెప్తానురా, నువ్వు అందరి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి శ్రమ అందరి గురించి కనుక్కొని ఎవరు శ్రమ లేదో వాళ్ళ ఇంట్లో మరి రెండు బియ్యం గింజలు తీసుకురా అని చెప్పాడట. వెళ్ళి వెళ్ళి తిరిగి రాలేదట. చాలా కాలం తర్వాత ఆవిడ చర్చిలో కనబడితే, అమ్మా రాలేదేంటంటే నా శ్రమ తక్కువ అండి, అందరికీ నాకన్నా ఎంతో ఎక్కువ ఎక్కువ శ్రమల్లో బాధపడిన వారే అని చెప్పిందట. అదే మనం గమనించుకోవాలి. మనం మన శ్రమే మన ఎక్కువని మనం బాధపడి గుండె బాదుకోక్కర్లేదు. మనకున్న శ్రమని ప్రభు దగ్గర అయితే ఆయన దగ్గర మనకు సొల్యూషన్ దొరుకుతుంది. పరీక్ష ఓర్పు కలిగిస్తుంది అనుకున్నాం కదా. మరి యాకోబు ఒకటిలో కూడా చక్కగా చెప్పాడు, సంపూర్ణులు అన్నాంగులు, మరి సంపూర్ణులు కావాలి మన అన్నాంగులుగా. ఒక వ్యక్తి విశ్వాసం సరైందో లేదో శ్రమ ద్వారానే తెలుస్తుంది. The purpose of trials, విశ్వాసం ఎంత ఉన్నదో రక్షించడానికి ఎదుర్కొంటాం. సెల్ఫ్ పిటీ కానీ బిట్టర్నెస్ ద్వారా కానీ మనిషి స్ట్రాంగ్గా విశ్వాసం నిలబడలేడు. మరి నాకు ఎందుకు శ్రమ అని మనం గొణుక్కుంటూ సాగిపోతే మనం ఇంకా ఇంకా నలిగిపోతాం. మనం ప్రభు వైపు చూస్తూ శ్రమల్ని భరించు నేర్చుకోవాలి. మనం వెళ్ళాలి ఆయన నిర్ణయిస్తాడు. దేని దేనిపై ఆనుకున్న జీవితం చాలా శ్రేష్టమైంది, భద్రత గలది. అక్కడ నిర్గమకాండం పదహారు నాలుగులో ఇదిగో ఆకాశం నుండి మన్నాను ఆహారాన్ని కురిపిస్తాను, నేను చెప్పినట్టు చేస్తారా లేదో పరీక్షిస్తాను అని మీకు మిమ్మల్ని అణుచు నిమిత్తము నీకు శ్రమ కలిగించాను కూడా ఇంకొక చోట ఉంటుంది. చాలా మంది ఫీల్ పరిస్థితిలో ఉంటారు. కొన్ని ఆదివారాలు చర్చకు రాకపోతే ఏం లే అనుకుంటాం. ఇంటికి వచ్చి అడిగితే పొలం పంట పాడైపోయింది, మంచు మంచు పడిపోయి నాశనం అయిపోయింది, ఇలా చేస్తాడా నా దేవుడు అంటే, ఈ మంచు కంటే ఈ ఈ పంట కంటే ఎక్కువ నీ విలువ, నీవే నీవే విలువైన వాడివి, మళ్ళీ తిరిగి కోలుకోగలవు, నీవు ప్రేమిస్తున్నాడని గ్రహించని చెప్పి ఆయన హెచ్చరించాడు. నిజమే, మనం అన్ని శ్రమల కన్నా అన్ని నష్టాల కంటే విలువైనది మనమే. కాబట్టి మనమే దేవుని దగ్గర సరి చేసుకుని ధైర్యం తెచ్చుకుంటే తగిన కాలంలో మనం మళ్ళీ సమకూర్చి హెచ్చించే దేవుడు, మనల్ని పరీక్షించి తిరిగి ఇచ్చే దేవుడు. ఒకటో పేతురు ఆరు ఒకటి ఆరులో మనము శ్రమలో ఎలా ఉన్నామో పరీక్షిస్తాడు. కొంత కొంతకాలమే ఈ ధరలో క్రీస్తు వాడా ఈ శ్రమలు. మరి నిజమే, కొంతకాలం ఈ శ్రమలో అమూల్యమైన విశ్వాసం పరీక్ష నిలిచి మెప్పు మహిమ కలుగుట కారణం అవుతుంది. బంగారం అంటే అమూల్యమైన విశ్వాసాన్ని మరి బంగారం తయారు చేసేవాడు ఎలా తయారు చేస్తావు అని అడిగితే అది కాల్చుతాను, దాన్ని షైనింగ్ చేస్తాను, ఆ నా ముఖం ఆ బంగారం మీద వెండి మీద కనబడినప్పుడు మాత్రమే అది పర్ఫెక్షన్ అని గ్రహించుకుంటానంటది. నిజమే, క్రీస్తు మరి స్వరూపం మనలో ఎరుగు నిమిత్తము ప్రసవేదన పడుతున్నాను కూడా పౌలు అన్నాడు. ఆయన స్వరూపంలోకి మనం మార్చబడాలనేదే క్రైస్తవ కర్తవ్యం. అయితే శ్రమలో స్ట్రెంగ్త్, మన ఫెయిత్ గ్రహించడం ఎంత బలంగా ఉందో మనం గ్రహించుకునే వారంగా ఉంటాము. ద్వితీయ రెండో వృత్తాంతంలో ఆరు పద్నాలుగు పదిహేను పదహారులో ఉజ్జియా రాజు గురించి రాసింది. అతను మరి చాలా కీర్తి పొందాడు, దేవుని దగ్గర ఎంతో గొప్ప అనుభవాన్ని పొందుకున్నాడు. మరి ఎన్నో ప్రాకటాలు ప్రాకారాలు నిర్మించాడు, స్తంభాలు నిర్మించాడు, ఎంతో వర్ధలు చేశాడు. అప్పుడు దుర్గాలు కట్టించాడు, యుద్ధాల్లో విజయం పొందాడు, ప్రఖ్యాతి పొందాడు. తర్వాత గర్వం వచ్చేసింది. అప్పుడు అక్కడ యాజకుడు చేయవలసిన పని తను అక్కడ ఆరాధనలో తను చేసినందుకు భయం భయంకరమైన శిక్ష అనుభవించడం మనకు తెలుసు. గర్వం నాశనం నడిపిస్తుంది. మనం వృధాతిశయంతో మనం జీవించకూడదు, కళ్ళు నెత్తికి రాకూడదు, మనం తగ్గించుకోవాలి. గర్వం ఎప్పుడు ఉండకూడదు. ఒకటి కొరింథీ పన్నెండు రెండులో గొప్ప కొన్ని విషయాలు ప్రత్యక్షపరచుడు ద్వారా మరి ముళ్ళు ఉంచాలని చెప్తూ నా కృప నీకు చాలన్నాడు కదా. ద్వితీయోపదేశకాండ ద్వితీయోపదేశకాండం ఎనిమిది రెండులో మనం మన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుందుమో లేదో అని అణుచు నిమిత్తం, ఆ మాట చూసారా, అణుచు నిమిత్తం మన పరీక్షిస్తాడట, మనల్ని అణుస్తాడట. మన బలహీనతల్లో, మన మనం గర్వాల్లో, మన అన్ని పరిస్థితుల్లో ఎలా ఉన్నామో గమనించే దేవుడు.
మనం వంగి చూసే దేవుడు, మన యథార్థవంతులు బలపరచడానికి కనుదృష్టి సంచారం చేసే దేవుడు, కునుకడు నిద్రపోక గమనించే దేవుడు. మనం సందేహించకూడదు. నలభై సంవత్సరాలు పరీక్షించేటప్పటికి ఓ తరమైపోయింది. అప్పుడు వాళ్ళందరూ సమసిపోయారు ఇశ్రాయేలీలు. కానీ తర్వాత వారు మరి కాలేబు మరి యెహోషువ వాళ్ళు చేరారు కదా. మరి తర్వాత పాయింట్ ఏంటంటే మరి శ్రమలు it reveals for what we really love. ఏది మనం ఇష్టంగా ప్రేమిస్తామో అది కూడా మనం బయలుపరచడానికి శ్రమలు ఉపయోగపడతాయి. మనం నిజముగా దేవుని నమ్ముతున్నామో లేదో గ్రహిస్తాం. అది కానీ ఇరవై రెండు పన్నెండులో నువ్వు దేవునికి భయపడవాడవని అబ్రహాంను పరీక్షించినప్పుడు ఇందు మూలంగా తెలుసుకున్నానన్నాడు. ఇందు మూలంగా మనం మనం మన పరీక్ష మన అనుభవాల్లో కూడా ఇందు మూలంగా తెలుసుకోవడానికి అవకాశం ఇద్దాం. నీ బిడ్డను బలి ఇవ్వడానికి వెంతి లేదు కదా అని అభినందించాడు. మత్తయి ఆరు ఇరవై నాలుగులో మీరు ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేరు, సురికి సిరికిని దేవునికి దాసులుగా ఉండటం తగదు. కాబట్టి శ్రమలో గుండా వెళ్తే మన హృదయంలో ఏముందో ఆయన గ్రహించుకుంటాడు. యాకోబు ఒకటి రెండు నుంచి పన్నెండు వరకు శ్రమలు విశ్వాసంలో బలపరిచి దేవునిలోకి నడిపిస్తుంది. ఆ దానిలో చక్కటి విషయాలు ఉన్నాయి. యాకోబు ఐదు విషయాలు తెలిపాడు. రెండవ వచనంలో ఆనందించే స్వభావం శ్రమల ద్వారా కలుగుతుంది. మూడో వచనంలో అర్థం చేసుకునే మనసు కలిగి ఉంటుంది. నాలుగో వచనంలో లోబడే స్వభావం వస్తుంది. ఐదో దాంట్లో నమ్మే హృదయం వస్తుంది. శ్రమ గుండా వెళ్లే బహుమతి ఉంటుంది. ఐదోది జీవ కిరీటము పొందుతాం, శ్రేష్టమైన బహుమానం పొందుతాం. శ్రమలు తప్పు, ఏ రీతిగా స్పందిస్తామో అది ముఖ్యం. శ్రమలు చుట్టుముట్టినప్పుడు, మన చుట్టూ ఉన్నప్పుడు నువ్వు దిక్కులు చూస్తావేమో కానీ మన పై వైపు చూస్తే, ఆకాశం వైపు చూస్తే, ఆకాశమును నువ్వు తప్ప నాకెవరున్నారని మనం అనుకున్నప్పుడు ఆ మన భయపడము. ఆయన మనం ఆదుకుంటాడు, చేయి చాచి మనల్ని అందుకుంటాడు. ఆయన ముందుకే సాగిపోవాలి. బంగారం కాల్చినప్పుడే శ్రమలు మెరుగని చెప్పుకున్నాం కదా. మన హృదయంలో ఆయన ఉండాలి, అప్పుడే మనం దీవెనలు పొందుతాం. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే విశ్వాసము పరీక్షించడానికి శ్రమలు, విశ్వాసం తర్వాత విధేయులు అవ్వడానికి, దీన మనసు కలిగి ఉండటానికి, ప్రేమించేనారా లేదో కనుక్కోవడానికి ఈ శ్రమలన్నీ కూడా, ఈ మూడు పాయింట్స్ కూడా చాలా జాగ్రత్తగా మనం గమనించుకుందాం. చివరిగా శ్రమల గురించి వివరించుకుంటే క్రీస్తు స్వారూపులు ఎదగటానికి శ్రమలు సహకరిస్తాయి. తొట్టుపడకుండా శ్రమలు విధేయత వినయం నేర్పిస్తాయి. పరిశుద్ధతలో పాలు పొందుటకు శ్రమకి క్రమశిక్షణలో ఒక భాగంగా శ్రమలు ఉపయోగపడతాయి. విశ్వాస పరిమాణం గుర్తించుటకు శ్రమలు ఉపయోగపడతాయి. శ్రమ ఓర్పుతో సహిస్తే జీవకిరీటం వస్తుంది. విశ్వాసం ఎంతగా ఉందో పరీక్షించుటకు శ్రమలు అవసరం. శ్రమలు వెలుగులోకి తెస్తాయి. ఆనందంతో వాక్యం ధ్యానిస్తూ సహవాసంలో మరి తృప్తి పొందే కృపనిస్తుంది. క్రైస్తవ జీవితంలో నిరీక్షణ శ్రమలే కలిగిస్తాయి. కృప చాలునని చెప్పగలడు. శ్రమలో పాలువారం కాగలము, మహిమకు చేరగలం. శ్రమలు దేవునిపై ఎంతగా ఆధారపడతామో నేర్పిస్తుంది. ఈ రకంగా శ్రమల నుంచి మనం దూరం కాకుండా ఈ శ్రమానుభవంలో గొప్ప సన్నిధికి అనుభవిస్తూ మరి నిత్యత్వంలో జీవ కిరీటం పొందడానికి సిద్ధపడదాం. అటు కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.